హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు 2 వీడియోస్లో నేను ఆటో వాళ్ళ పట్ల సానుభూతి తో మాట్లాడా. ఈరోజు నా పట్ల నేను సానుభూతి ఫీల్ అవుతున్నా ఆటో వాళ్ళ మూలంగా. సో ఊబర్ ఆటోలు ఏవైతే ఉంటాయో ఆ ఊబర్ ఆటో వాళ్ళ బిహేవియర్ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అన్నదే నేను చెప్పదలుచుకున్నా ఈ వీడియోలో. ఈ వీడియో కనుక వైరల్ అయ్యిందనుకోండి, ఆటో డ్రైవర్స్ కొంతమంది అన్నా చూసారంటే కొంతమంది ఆలోచన దృక్పథంలో అయినా మార్పు వస్తుందని నేను అనుకుంటున్నా. అందుకే ఈ వీడియో నా చిన్న ప్రయత్నం. యాక్చువల్గా ఊబర్ ఆటో వాళ్ళు ఏం చేస్తారంటే బుక్ చేసిన వెంటనే అడుగుతారనమాట, ఎక్కడికి వెళ్ళాలి మేడం ఫోన్ చేసి. మనం ఏరియా చెప్పగానే వాళ్ళకి ఇష్టం లేని ఏరియా అయితే వెంటనే క్యాన్సిల్ చేసేస్తారు. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే ఒక్కోసారి 10 నిమిషాలు, ఒక్కోసారి 20 నిమిషాలు, ఒక్కోసారి అరగంట, ఒక్కోసారి ముప్పావు గంట కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది వేరే ఆటో కోసం. కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీ పనుల మీద వెళ్ళాలనుకోండి, ఈ టైము వాల్యూ ఎంతో ఆటో వాళ్ళకి తెలియదు. అందుకే ఇది ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ నేను షేర్ చేసుకుంటున్నా. ఈరోజు నేను రెఫరల్ లెటర్ తీసుకుని లాలాగూడ నుంచి జూబ్లీ హిల్స్ వెళ్ళాలి. సో నాకు ఒక ఆటో బుక్ చేసుకుంటే ఎక్కడికి మేడం అన్నాడు. వస్తే చెప్తానమ్మా అన్నాను. వస్తే చెప్తారా అని చెప్పేసి ఫోన్ పెట్టేసి వెంటనే కట్ చేసేసాడు. వెంటనే కట్ చేయలే, 3-4 మినిట్స్ అలా ఇటు అటు టైం వేస్ట్ చేసి అప్పటికే నాకు 10-15 నిమిషాల తర్వాత ఆటో బుక్ అయింది. ఆ బుక్ అయిన ఆటోని వెంటనే క్యాన్సిల్ చేయకుండా వస్తున్నాడు అనుకుని ఎదురు చూస్తుంటే దగ్గరకు వచ్చాక క్యాన్సిల్ చేశాడు. ఇంచుమించు 20 to 30 minutes నావి అతను పాడు చేశాడు. దానివల్ల నాకు ఇక్కడి నుంచి రెఫరల్ లెటర్ నేను అక్కడ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను. ఆ డాక్టర్ నన్ను ఆ హాఫ్ అన్ అవర్ ఆలస్యంలో వెళ్ళిపోయి ఉంటే నాకు చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ దేవుడి దయ వల్ల నెక్స్ట్ మళ్ళీ మంచి ఆటో అతను దొరికి తీసుకొచ్చి నన్ను వదిలేడు. సో నేను ఈ ఆటో నడిపే వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా, ఇదొక సర్వీస్ ఓరియంటెడ్, అంటే ఒక సేవ చేసే వృత్తి. డాక్టర్స్ ఎలాగైతే పేషెంట్స్కి జబ్బుల నుంచి కాపాడి రాత్రనక పగలనక ఆపరేషన్స్ చేసి పేషెంట్స్ని చూసి వాళ్ళు పేషెంట్స్ని బతికేస్తున్నారు, పేషెంట్స్ని మంచిగా చేస్తున్నారు, అలాగే వీళ్ళు కూడా కస్టమర్స్ని గమ్యానికి చేరుస్తున్నారు. ఎంతోమంది మంచి డ్రైవర్స్ ఉన్నారు. వాళ్ళు కస్టమర్ పట్ల చాలా గౌరవంగా, చాలా రెస్పెక్ట్ఫుల్గా, అడగను కూడా అడగరు ఎక్కడికి ఏంటి అని, వస్తారు, చక్కగా తీసుకెళ్తారు. ఒకవేళ మీ దగ్గర అంత సేవా దృక్పథం లేకపోతే మీరు దయచేసి ఆటోలు నడపొద్దు, వేరే ఏదైనా వేరే వృత్తి చూసుకోండి. మీకు ఆ సేవ చేయాలన్న థాట్ లేకపోతే ఈ సేవ చేసే వృత్తిలోకి రావద్దు. మీరు మీరు వేరే వృత్తి చేసుకోండి. మీలో గనక ఇతరుల పట్ల దయ ఉండి ఇతరుల గురించి ఆలోచించే శక్తి ఉంటేనే ఆటో నడపండి. నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మనం ఎంత స్ప్రెడ్ చేస్తే అంత వాళ్ళలో మార్పు రావచ్చు, లేదా వాళ్ళ వృత్తిని అన్నా మార్చుకోవచ్చు, అంతే కదా. నేను వాళ్ళ పట్ల నాకు ఏ నెగటివ్ ఫీలింగ్ అయితే లేదు, కానీ నేను సఫర్ అయినట్టు ఒక్కొక్కసారి కొంతమందికి అది ప్రాణం మీదకే రావచ్చు కదా. సో అందుకని దయచేసి ఊబర్ నడిపే ప్రతి ఒక్క డ్రైవర్ కూడా, ఈ వీడియో చేసిన ప్రతి ఒక్క డ్రైవర్ కూడా బాధ్యతగా తన సర్వీస్ని, తన సేవని గుర్తుంచుకుని మెలిగితే మంచిది. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అన్నదే మీకు ఎంతవరకు సమంజసం అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో that అది ఆటో వాళ్ళందరికీ చేరాలి, చేరి వాళ్ళలో మార్పు రావాలి, మన సమాజంలో ఒక పాజిటివ్ దృక్పథం రావాలి. Thank you, thank you friends.